విజ్ఞాన్ హై స్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలు. గన్నేరువరం మండల కేంద్రంలోని విజ్ఞాన్ హై స్కూల్లో ముందస్తు సంక్రాంతి సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు సంక్రాంతి ప్రాముఖ్యతను తెలియజేసేలా వివిధ వేషధారణలను ఆకట్టుకునేలా ప్రదర్శించారు. విద్యార్థినులు పాఠశాల ఆవరణలో అబ్బరపరిచేలా ముగ్గులను ప్రదర్శించారు. వేషధారణ పాత్రలో బుర్ర చైత్ర, హరిదాసు పాత్రలో రంగనవేని అన్వేష్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల కరస్పాండెంట్ బూర వెంకటేశ్వర్, ప్రిన్సిపల్ బూర భాను చైతన్య, వైస్ ప్రిన్సిపల్ లత, ఉపాధ్యాయ బృందం సంతోష్ కుమార్, నాందేవ్, మమత, శిరీష, శ్వేత, వర్షిత, లాస్య, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మంచి మర్యాదని, పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాస.
నా పేరు చైత్ర. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నాను. ఈరోజు మా స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరుపుకుంటున్నాము. కనుక నేను నాంచారమ్మ వేషం వేయడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.